నమస్తే, welcome to JANABHERI NEWS. Guntur జిల్లా పొన్నూరు మండలంలో వరద బాధితులను పరామర్శించిన కమ్యూనికేషన్ శాఖ కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ పర్యటనలో కేంద్ర మంత్రితో పొన్నూరు స్థానిక ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర మరియు ప్రత్తిపాడు ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పెమ్మసాని మాట్లాడుతూ కౌలు రైతులకు న్యాయం జరిగేలా చేస్తామన్నారు. అధికారుల నిర్లక్ష్యంతో ఈ క్రాప్ బుకింగ్ ముందుకు సాగలేదని పెమ్మసాని ముందు ఏ కరువు పెట్టినా రైతులు వారంలోగా ఈ క్రాప్ పూర్తి కావాలని అధికారులకు పెమ్మసాని ఆదేశాలు జారీ చేశారు. 330 మందికి కిట్లు అందజేసి సిఎస్ఆర్ నిధుల కింద పెమ్మసాని నేతృత్వంలో ముందుకు ఇండస్ టవర్స్ లిమిటెడ్ సంస్థ వరద ప్రభావిత ప్రాంతమైన సుందరయ్య కాలనీలో దుప్పట్లు, చీరలు, టవల్స్ తో కూడిన ఒక్కొక్కటి చొప్పున 330 మందికి కేంద్ర సహాయ మంత్రి Pemmasani Chandrasekhar, MLA Dhulipala Narendra, Indus Towers Limited CEO Jenda Dilip Kumar చేతుల మీదుగా పంపిణీ చేశారు.
పనికిరావు సార్ ఇది.
ఏం లేదు సార్, ఇది
కొత్త చేసిన టైం చాలు సార్.
చల్లుకోవడమే సార్. రెండో పంట ఇది మినిమం పెసర చల్లుకోవడం.
రెండో పంట వేసుకోవటమేనా? తీసేసి ఇమీడియట్గా
10 రోజులు పట్టింది పోటా కూడా.
దీన్ని దున్నేస్తాం.
నీకేం కాదమ్మా, ఆకలి అయితే ఇది
పూడికలు సరిగా తీయలేకపోవటం, వీటన్నిటి వల్ల బ్రేక్ అయ్యి విపరీతమైన వాటర్ వచ్చింది. ఎక్కువగా ఈ ప్రాంతంలో 80 to 90% అంతా కౌలు రైతులు ఉన్నారు. ఒక్కొక్కళ్ళు 15 నుంచి 20 వేలు పెట్టుబడి పెట్టి.